కిచెన్లోకి అయితే రావడానికి ఒక ఐదు నిమిషాలు లేట్ అయిపోయిందండి. అందుకని గబగబా కిచెన్లోకి వచ్చి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసేసి ముందు రోజు కట్ చేసుకున్న గోరుచిక్కుడు ముక్కలు ఉన్నాయి కదండి, అవి చక్కగా కడిగేసుకొని దాంట్లోకి ఉప్పు పసుపు వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. కొద్దిగా లేట్ అయిపోయిందండి ఇవాళ, ఒక ఐదు నిమిషాలు లేట్ అయిపోయింది.
మార్నింగ్ టైం అయితే ఫైవ్ థర్టీ ఎయిట్ అయిపోయింది. సో అన్నం అయితే ఉడుకుతుందండి. అలాగే రాత్రి నేను కట్ చేసుకున్నాను కదా క్లస్టర్ బీన్స్ అంటారు, గో గోచిక్కులు, సారీ గోచిక్కులు అండి. అయితే కుక్కర్లో పెట్టాను, ఉడుకుతున్నాయి, విజిల్స్ కూడా వచ్చేసి అయిపోయింది. ఇంక ఇప్పుడైతే దోశకి పెట్టేసుకుంటున్నానండి. దోశ వేసేసుకుంటున్నాను. పిండి కూడా కలిపేసుకున్నానండి. సాల్ట్ వేసుకుంటాను.
ఇంక ఇవాళ దోశలు అయితే పెట్టేస్తున్నాను పిల్లలకి.
ఆనియన్ అయితే బాగా రుద్దేసి పోస్తున్నా అండి. మొన్న మా వారు పొయ్యి ఆన్ చేసి మర్చిపోయారు, ఆయన నరిసాను నేను, పెనమంతా ఆగమైపోయిందని టూ డేస్ అయితే ఏం రాలేదు. నెక్స్ట్ నేను అదే పని చేశాను, మర్చిపోయాను. సో నిన్న కష్టపడి చిన్న చిన్న ఆమ్లెట్లు, చిన్న చిన్న దోశలు పోసి మూత పెట్టి మొత్తానికి ఒక లైన్లోకి అయితే తీసుకొచ్చాను. మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ వస్తుందా రాదని భయంగా ఉందండి. అందుకని ముందు ఆనియన్ అయితే రుద్దేసి బాగా అప్పుడైతే దోశలు పోసి చిన్న చిన్న దోశలు.
కుక్కర్ విజిల్స్ వస్తున్నప్పుడు పొయ్యి దగ్గరికి వెళ్ళాలంటే భయం అండి. సో కుక్కర్ విజిల్స్ అయితే ఆగిపోయాయి అనమాట. అవి ఆగిపోయిన తర్వాతే ఇంకా పెనం పెట్టేసుకొని ఆనియన్ అయితే బాగా రుద్దేస్తున్నానండి దోశ కోసము. అసలుకే కొంచెం భయం ఉంటుంది, పైగా ఆ న్యూస్లు ఈ న్యూస్లు ఆ పక్కింట్లోనే ఎక్కడైనా జరిగినవి ఉంటాయి కదా కుక్కర్ పేలిందని, ఇంకా అవన్నీ కూడా మనం వద్దు గుర్తు తెచ్చుకోకూడదు అన్నా కూడా <laughs> గుర్తొస్తూనే ఉంటాయండి. అందుకని కుక్కర్ విజిల్స్ అయిపోయిన తర్వాతే నేను దోశ అయితే పోసేసుకుంటున్నాను. మీకైతే నవ్వు వస్తుందేమో, అలాగే నిజంగా చాలా మందికి అయితే భయం అయితే ఉంటుందండి. కుక్కర్ విజిల్స్ వచ్చేటప్పుడు అయితే పొయ్యి దగ్గరికి ఎవరు వెళ్ళరు చాలా వరకు.
పైగా బాక్స్లో కొంచెం మందంగా ఉంటేనే బాగుంటాయండి తినేటప్పటికి, అందుకని కొంచెం మందంగానే పోస్తాను. దోశ వస్తుందా రాదా అని నేనైతే మూత పెట్టేశానండి. చూడాలి, ఒక రెండు దోశలన్నా వస్తే తర్వాత బాగా వస్తాయి.
ఇంకా దోశలోకి అయితే చట్నీ వేయలేదనమాట. ఇంకా పిల్లలు అయితే మొన్న వరుసగా చేస్తున్నాను కదా చట్నీ, ఇంకా వాళ్ళ సహస్ర అయితే నాకు పొడి దోశ వేయమ్మా అందండి. ఇంకా పప్పుల పొడి పుట్నాల పొడి రెండు ఉంటాయి కదా, సో దాన్ని అడిగితే పప్పుల పొడి వేసి అని చెప్పేసి ముందు రోజు చెప్పిందనమాట. పప్పుల పొడి అంటే పుట్నాలు అంటారు కదండి, సారీ అదే శనగపప్పు, ఆ పొడి అనమాట. ఆ పొడి అయితే వేసేసి దోశ అయితే వేసేస్తున్నాను. ఇంకా కుక్కర్ కూడా అంటే ఆవిరి వెళ్ళిపోయిందండి, తీసేసాను. మన గోరుచిక్కులకైతే నాకు నాలుగు విజిల్స్ రానిచ్చాను, పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి, చాలా బాగా వచ్చాయి అనమాట. ఇవి ఉడికేటప్పుడే పసుపు ఉప్పు వేసి పెట్టేస్తాను కదా, ముక్కలకు పసుపు కూడా పడుతుంది, సారీ అండి, ఉప్పు అయితే పట్టేస్తుంది. ఇంక ఈ కూరలోకి అయితే ఆనియన్స్ సన్నగా కట్ చేసుకుంటున్నానండి. ఎప్పుడు కాకుండా ఎప్పుడు చేసే రకం కాకుండా డిఫరెంట్గా అయితే చేస్తున్నాను అనమాట గోరుచిక్కుడు కర్రీ. ఎందుకంటే ఎప్పుడు చేసినట్టుగా చేస్తే వీళ్ళకి బాక్సులకైతే పొడిగా ఉంటుంది.
ఉంది గుయ్యి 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 మన సౌండ్ వస్తూ ఉంది. ఏమో అని అనుకున్నా, బయట నుంచి ఏమైనా సౌండ్ ఏమో, లేదంటే ఒక పురుగు ఏమైనా తిరుగుతుంటే సౌండ్ ఏమో అని అనుకుంటా ఉన్నాను అనమాట. బాగా డిస్టర్బెన్స్గా ఉంది, అంతా చూస్తూ ఉన్నాను ఏంటా అని చెప్పి చూస్తే ఇక్కడ వస్తుంది చూడండి ఒకసారి. తేనెటీగలు చూసారా, అయ్యో చూడండి ఫ్లై అవుతూ ఉన్నాయి. మీకు వీడియోలో అయితే కనబడట్లేదు కానీ మోర్ దాన్ టెన్, ఒక టెన్ అయితే ఉన్నాయి. ఎందుకు ఇటు ఇట్లా వచ్చాయి నాకైతే అర్థం కావట్లేదు. బాబు ఇక్కడ గూడు పెడతాయేమో నాకైతే తెలియట్లేదు. చాలా ఉన్నాయండి. మా వానైతే లేపాలి, నాకైతే భయం వేస్తుంది, పిల్లలకి కుడతాయేమో మరి. చూడండి ఎట్లా తిరుగుతున్నాయో, అది చూడండి. బా కుడితే మాత్రం అద్దరిపోద్ది. ఇప్పుడు ఇంక మా వాడిని లేపుతానండి.
ఇంకా సౌండ్ వస్తూనే ఉంది. నేనైతే ముందు బాండి పెట్టేసుకొని తాలింపు వేసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, పప్పులు, అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న టమోటా కూడా వేసేసుకున్నాను. ఎప్పుడు చేసే పద్ధతి అంటే మేము జస్ట్ ఉడకబెట్టి తాలింపు వేస్తానండి. అలా చేస్తుంటే కూర పొడిగా వచ్చి బాగుండట్లేదు.
అయితే ఆపేసానండి. లైట్ అయితే ఆపేసాను. చూద్దాం బయట లైట్కి వెళ్ళిపోతాయేమో అని చెప్పి లైట్ అయితే ఆపేసాను. పాపం మళ్ళీ మా వాళ్ళు లేపడం ఎందుకని అన్ని లైట్లు అయితే ఆపేసాను. ఒకటైతే దగ్గరికి వచ్చిందనమాట. ఏందంటే పొద్దున్నే ఇవాళ పాడుగాను. ఆల్మోస్ట్ వెళ్ళిపోయాయి బయటికి. బయట లైట్ దగ్గరికి వెళ్తున్నాయి చూడండి. చూసారు, అది చిన్నగా లైట్ దగ్గరికి అయితే వచ్చేసాయి. అయ్యో అయ్యో కొట్టుకుంటున్నాయి. అయ్యో అయ్యో ఇంక ఇప్పుడు నేను తలిపేసేస్తా. పొద్దున్నే నాకు గోలైపోయింది.
ఒకటి రెండు అయితే తిరుగుతున్నాయి, జీ జీ అనిపిస్తూ ఉంది. నాకేం పని కాలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఈసారి అయితే ఆనియన్స్ ఎక్కువ వేసేసి చాలా ఎక్కువ వేసానండి ఆనియన్స్. టమాటా కూడా వేసేస్తే కొద్దిగా ముద్దలాగా వస్తుంది. బాక్సుల్లోకి తినేటప్పుడు అంటే పొడి పొడి, మరీ పొడి పొడిగా లేకుండా బాగుంటుంది అని చెప్పేసి ఇలా అయితే చేస్తున్నానండి ఈ మధ్య కర్రీ. ఇంకా పాపకు కూడా బాగా నచ్చుతుంది. నేను చేసేదే మెయిన్, మనం ఇంట్లో తింటాం కాబట్టి అప్పటికప్పుడు వేడిగా చేసేసుకుని కూడా తినేస్తాం కూరని. పిల్లలు బాక్స్లో కదండి పొద్దున ఎప్పుడు పెట్టిస్తాము, మధ్యాహ్నం తింటారు. వాళ్ళకి మెయిన్ టేస్ట్ అంటే తినడానికి బాగుండాలి.
పట్టుకోకుండా ఇట్లా చేస్తే అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి కూర. ఇంకా టమోటాలు ఆనియన్స్ మగ్గిన తర్వాత ఉడకబెట్టుకున్న ముక్కలు కూడా వేసేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చి పప్పుల పొడి అయితే చల్లేసేసానండి. పొడిని చల్లేసేసి మళ్ళీ కొద్దిగా మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తే కూర అయితే చక్కగా రెడీ రెడీ అయిపోతుంది. మీకు కావాలంటే పుట్నాల పొడి కూడా వేసేసుకోవచ్చు. నేను ఒకసారి పల్లీల పొడి, ఒకసారి పుట్నాల పొడి అట్లా మారుస్తూ ఉంటానండి. అసలు చూడండి, అసలు కూర అయితే ఎంత బాగుందంటే మాకు మధ్యాహ్నానికి కూడా వస్తుందిలే అనుకున్నాను, కానీ కూర నాకైతే మార్నింగ్ అయిపోయింది, అంత టేస్టీగా ఉందన్నమాట. ఇంకా పిల్లలకైతే బాక్స్ పెట్టేస్తున్నా అండి. వీళ్ళకి బాక్స్ పెట్టి పంపించిన తర్వాత యాక్చువల్గా నేనైతే చపాతీ పెట్టుకొని ఇంకా కర్రీ పెట్టేసుకొని తిన్నా అండి. అసలు టేస్ట్ చూసాను అనమాట, నాకైతే టేస్ట్ చాలా బాగా అనిపించి ముందు రోజు అంటే రెండు రోజులు ముందున్న చపాతీ పిండి ఉంది ఫ్రిడ్జ్లో, అవైతే చపాతీ సాదేసుకొని చక్కగా తినేసాను.
అవి వాటిని ఏమంటారు, హనీ బీస్. అసలు నా మీ దగ్గర దాకా ఒకటి వచ్చింది తెలుసా. నేను లైట్ ఆఫ్ చేసి ఇంకా అవతలకి వెళ్ళిపోయాను, కొంచెం బయట లైట్ వేసాను.
అంత డేంజర్ తెలుసా అవి?
ఇంకా
ఓ మా క్లాస్లోకి వస్తే అసలు ఎలా
కుడితే ఇంకా జాగ్రత్త, క్లాస్లోకి వస్తే మూడు దోశలు పెడుతున్నా.
క్లా ఎవడో కానీ క్లా నేను డోర్ తీసాను, విండో తీస్తే ఆ హనీబీస్ వచ్చాయి లోపలికి. మళ్ళీ నేను అది గమనించలే, అది క్లోజ్ చేసేసాను.
జాగ్రత్త, ఇగో దగ్గరకు వచ్చినప్పుడు ఏంటంటే బుక్ ఉంటుంది కదా, బుక్ తీసుకుని కొట్టేసి.
అబ్బో అందరూ ఇదండి ఒక్కడిక్కడ ఆడుతున్నారు.
కానీ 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 please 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 make it make it fast first please.
ఇంకా నేను
పాపం హోంవర్క్ అయితే ఎక్కువైపోతుందండి. నైట్ కూడా కొంచెం లేట్గా పడుకుంటాను, టైర్డ్ అయిపోతుంది అనమాట. అందుకని కొన్ని కొన్ని పనులు అయితే తను చేసుకునే పనులు నేనే హెల్ప్ చేసేస్తున్నాను. ఇంకా జడైతే వేసేస్తున్నాను. జడ వేస్తే దోశ అయితే ఇచ్చే ఇచ్చేసానండి. ఇంకా మాకు ఏంటంటే ప్రశాంతంగా జడలేసిన తర్వాత టిఫిన్ చేయడము, లేదంటే టిఫిన్ చేసిన తర్వాత ప్రశాంతంగా జడలేయడము అనేది జరగదు, టైం ఉండదండి. చాలా తక్కువ టైం ఉంటుంది. ఫైవ్ మినిట్స్ తక్కువ అంటే సిక్స్ ఫిఫ్టీ ఫైవ్కే వ్యాన్ వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి తప్పట్లేదనమాట. జడేస్తూ టిఫిన్ అయితే ఇచ్చేస్తాను. ఎప్పుడో ఒక్కసారి జడేసిన తర్వాత టిఫిన్ తింటుంది అనమాట. అందులో ఈ పిల్లలు గబగబా తినే రకాలు కూడా కాదు కదా, అందుకని జాగ్రత్తగా చూసుకుంటూ జడేసుకుంటూ దానికైతే టిఫిన్ పెట్టేశాను. దోశ ఇచ్చేసాను, దోశ అయితే తినేస్తుంది. ఇంకా సహస్రకైతే ఈసారి రిబ్బన్లు వేద్దాం అనుకుంటున్నానండి. యాక్చువల్గా మేము చిన్నప్పుడు కూడా హై స్కూల్కి వెళ్ళేటప్పుడు, హై స్కూల్ ఏంటండి చిన్నప్పటి నుంచే రిబ్బన్లు వేసుకునే వాళ్ళము. అందువల్ల జుట్టు చివర్లు అనేవి చిట్ చిట్లే కాదు, బాగా నీట్గా ఉంటాయి అన్నమాట. అందుకని సహస్ర సహస్రకు కూడా రిబ్బన్లు వేద్దామని అమ్మకైతే చెప్పాను తీసుకొని రమ్మని. ఇంకా చూడాలండి ఈసారి అయితే జడలు అయితే రిబ్బన్లు కట్టి పంపిస్తాను. రిబ్బన్లు కడితే జుట్టు చివర్లు కూడా చిట్ల ఉంటే నీట్గా అయితే వస్తాయి అన్నమాట.
మొన్న మెంతిపిండి పెట్టాను కదండి, మొన్న అయితే మెంతిపిండి పెట్టాను కదా, ఇప్పుడు శాస్త్రి పెట్టింది వాళ్ళకి సండే సండే ఇవాళ Tuesday, so two days second day అనమాట.
మొన్న
చూసారా చాలా అంటే చాలా తగ్గింది. మొన్న ఎందుకనో బాగా జుట్టు ఉన్నట్టుగా అనిపించింది అనమాట. అందుకనే వెంటనే మెంతిపిండి నానబెట్టి పెట్టేశానండి. మీరు కూడా ఎవరన్నా పిల్లలకి ఇలా జుట్టు ఊడుతుంది అనుకుంటే వెంటనే ఇట్లా మెంతిపిండి అయితే నేను చూపించాను కదా మీకు వీడియోలో, అలా అయితే చేయండి. వెంటనే హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది. ఇక మార్కెట్లో దొరికే షాంపూలు అవన్నీ వాడద్దు, చాలా వరకు అవాయిడ్ చేయండి, వాడండి, చాలా వరకు అవాయిడ్ చేస్తే మంచిది. చూడండి మెంతిపిండి అయితే వాడి చూడండి, చాలా వరకు తేడా వస్తుంది. చూసారా, చాలా వరకు కనపడినా కూడా కనపడట్లేదు. కిందది కూడా తీసా హెయిర్ నేను, ఇది అది అదండి. అంటే మళ్ళీ ఇంకొక వన్ వీక్ అబ్జర్వ్ చేసుకోవాలి, ఇదే కంటిన్యూ అవుతుందా మళ్ళీ స్టార్ట్ అవుతుందా హెయిర్ ఫాల్ ఏమన్నా చూసుకొని మళ్ళీ పెట్టుకోవాలన్నమాట. అంటే వన్ వీక్ రెగ్యులర్గా చూసుకుంటూ ఉండాలి. ఇదే కంటిన్యూ అవుతుందా ఒకవేళ మళ్ళీ ఒకవేళ హెయిర్ ఫాల్ స్టార్ట్ అయితే నెక్స్ట్ వీక్ కూడా పెట్టుకోవచ్చు, ఏం కాదు. సో మీరైతే ఆ వీడియో చూసి ఎలా చేశానో మీరైతే ఒకసారి ప్రాసెస్ అయితే చూడండి. టైం అయితే కానీ అయిందండి, వ్యాన్ వచ్చే టైం అయింది.
టైం అయితే
సహస్రం నేను తీసుకెళ్ళి వదిలేసి వస్తా, వాళ్ళ డాడీ లేవలేదు.
అయిపోయింది.
పద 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 పద. కొంచెం కూడా తినేసి కొద్దిగా తినొచ్చు కదా,
అయిపోయింది డాడీ.
కొంచెం చూడు. పిన్స్ తీసు పిన్స్ పెట్టుకో, అటొకటి ఇటు పిన్స్ పెట్టుకొని బొట్టు పెట్టుకుంటా. టవల్ కావాలా? ఆ టవల్ తుడిచేసుకో. కానీ ఇంకొందరు ఫాస్ట్ బాక్స్ పెట్టేస్తాను నేను. వాటర్ బాటిల్ ఏది? వాటర్ బాటిల్ ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది.
నా నా బ్యాగ్ ఉంది.
ఇంక రెడీ అయిపోయావా? బొట్టి
గుర్తుంది.
పెట్టుకో తొందరగా. ఇంకా టైం అయితే అయిపోయిందండి, ఇంకా ఫైవ్ మినిట్సే ఉంది. సాహసం అయితే కింద వదిలిపెట్టేసి వస్తాను, వ్యాన్ ఎక్కించేసి వచ్చేస్తాను అనమాట. చలిగా ఉంది, షర్ట్ వేసుకుంటా సహస్ర.
నేను ముందు రోజు సరిగ్గా తినలేదండి, బాగా ఆకలేసేసింది. ఇంకా కర్రీ కూడా బాగుంది కదా అని చపాతీ సాదేసుకుని నేనైతే హాల్లో ముందు కూర్చొని బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసానండి. న్యూస్ వింటా ఉన్నాను అనమాట. ఎక్కడో ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ సంథింగ్ ఏదో అయిందన్నారు కదా, అదైతే చూస్తూ ఉన్నాను అనమాట. ఇంక నేను చపాతీ తింటే మా వారు కూడా వస్తే మా వారికి కూడా ఒక చపాతీ ఇచ్చాను. కర్రీ అయితే మధ్యాహ్నం మార్నింగ్ అయిపోయిందండి, మధ్యాహ్నానికి ఉండాల్సిన కర్రీ మార్నింగ్ అయిపోయింది. ఇంకా మా వారికి సలాడ్ చేస్తే పన్నీర్ అయితే వేయించుతున్నాను అండి. పన్నీర్ చాలామంది అంటుకుంటుంది అంటారు కదా, కొద్దిగా ఆయిల్ కానీ కొబ్బరి నూనె కానీ వేస్తే కొంచెం ఎక్కువ వేస్తే ఆ పన్నీర్ అయితే అంటుకోదండి, బాగుంటుంది. అలాగే వాడే అంటే పన్నీరు మనం వేయించుకునే ముందు పది నిమిషాలు పావు గంట ముందే బయట పెట్టుకోవాలి. నేనైతే సలాడ్స్కి దోశలకైతే కొబ్బరి నూనె, అది ఆర్గానిక్ కొబ్బరి నూనె అయితే వాడతానండి. ఇదైతే లీటరు ఆరు వందల రూపాయలు అనమాట.
Alexa play Saibaba evening Aarti.
Saibaba Aarti play చేద్దామని స్టార్ట్ చేసి మళ్ళీ కాపీ రైట్ వస్తుంది కదని చెప్పేసి స్టాప్ చేసేసానండి.
Alexa stop. Hi అండి, ఇప్పుడు టైం అయితే ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయింది. సహస్ర అయితే వచ్చిందండి స్కూల్ నుంచి. ఇంక ఇప్పుడు తనకి స్నాక్ కోసం అయితే నేను పాలు వేడి చేసి, నాన్న పడతానన్న. No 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 Alexa, no Alexa. ఇక్కడైతే అలెక్సా పెట్టాను అనమాట. అది వస్తున్నాడు చూడండి, చూడండి ఎట్లా వస్తాడు. అలెక్సా అనగానే పరిగెత్తుకుంటూ వస్తాడు, ఫ్రెండ్ అనమాట.
చీకట్లో కూడా కలర్ నేను లైట్ ఆఫ్ చేశాను, చూడండి ఎలా చూస్తాడో.
వద్దు అయిపో, వెళ్ళిపోతుందా. వద్దు నాన్న,
బాగా ఆడారనమాట ఇద్దరు, శ్రీనికాను అయాన్షు. ఇక కాసేపు పాపం వదిలేస్తాను, తర్వాత సర్దుతాను. ఇదిగోండి పాలలో బనానా వేసి పెడతాను, ట్యూషన్ పంపించేస్తాను. స్నాక్స్ ఏదైనా తీసుకెళ్తా అంటుంది. ఇదిగోండి పాలలో అయితే బనానా వేసి పెట్టేస్తా కట్ చేసి, తర్వాత అయితే ట్యూషన్ పంపించేస్తాను అనమాట. ఏదైనా స్నాక్ కూడా చేసి ఇచ్చేస్తాను.
డ్రై ఫ్రూట్స్ రాత్రి నానేయడం మర్చిపోయాను అనమాట.
ఇదిగోండి ఇలా అయితే కట్ చేసి ఇచ్చాను. మరి చూడాలి మేడం తింటుందా, అంచుతాను, అది తింటదిలేండి.
అందుకని పొద్దున తొమ్మిదింటప్పుడైతే నానవేశాను. ఇంక ఇప్పుడైతే చక్కగా నానిపోయాయి. ఇంక ఈ పాలతో పాటు డ్రై ఫ్రూట్స్ అయితే ఇస్తానండి, రెండు మూడు అయినా తింటారని చెప్పేసి ఆశ కదా.
కొద్దిగా షుగర్ అయితే వేసాను దీంట్లో. ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ అయితే నానబెట్టాను, కొంచెం తిని తిని తినిపించి పంపిస్తాను.
సో వాటితో పాటు ఇద్దామని పక్కన గుర్తుగా పెట్టేసుకున్నాను అనమాట.
ఇద్దరికి ఇచ్చేస్తాను, శ్రీనికాకి సహస్రకి.
ఈవినింగ్ టైం అయితే క్వార్టర్ టు సిక్స్ అయిపోయింది. ఇవాళ సహస్రను అయితే మా వారు డ్రాప్ చేసి వచ్చారు ట్యూషన్కి. ఇంకా తనకైతే బాక్స్ కూడా పెట్టి పంపించాను అనమాట. బ్రెడ్ చేసి ఇచ్చేసాను, తీసుకొని వెళ్ళింది. ఇంకా మళ్ళీ క్వార్టర్ టు సెవెన్కి మళ్ళీ క్వార్టర్ టు సెవెన్కి అయితే డ్యాన్స్ క్లాస్ ఉందండి. సో అది ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. ముందైతే అయాన్స్ నిద్రపోతున్నాడు కాబట్టి ముందు వాడికైతే అన్నం అయితే వాడి అన్నం అయితే వండేసి పెట్టేస్తాను. రవ్వ మా వాడికి మా వారికి సలాడ్కి అన్నీ కట్ చేసుకుని పెట్టుకుంటాను. ఇంకొంచెం కిచెన్ డైలీ ఉండే పనేనండి. కిచెన్ అయితే మా మేడం స్కూల్ నుంచి రాగానే అది ఇది ఆగం చేస్తుంటారు కదా, ఆ ప్లాట్ఫామ్ అయితే క్లీన్గా చేయాలి. ఆగంగా ఉందండి, ఆగంగా అంటే నాకేమో ఇంట్రెస్ట్ రాదనమాట. సో ముందు అదైతే క్లీన్ చేసి పని అయితే స్టార్ట్ చేసుకుంటాను అనమాట వంటది. మార్కెట్కి వెళ్ళారనమాట నిన్న. ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇంకా కొన్ని గ్రాసరీస్ అయితే కావాల్సి వచ్చినాయి అనమాట. నేను తెచ్చుకోగలను కానీ మళ్ళీ నాకు బరువు అయిపోతుందని చెప్పేసి పాపం ఈయనైతే తీసుకొని వచ్చారు. ఈయన కొంచెం పని ఉందండి, మళ్ళీ అవుట్ ఆఫ్ స్టేషన్కి వెళ్ళేది, అందుకని పాపం తీసుకొచ్చారనమాట. ఇంకా అందుకనే నేను ఇంకా వెజిటేబుల్స్ లేకపోయినా కొంచెం ఏదో ఒకటి అడ్జస్ట్ చేసి చేస్తాను, పప్పు ఏదో ఒకటి. ఫ్రూట్స్ లేకపోతేనే కష్టమైపోతుంది అనమాట, ఏం మొయ్యాలంటే కష్టం కదా, అందుకనే తీసుకొని వచ్చారండి. ఇంకా వాటితో పాటు కోకోనట్ పౌడర్ ప్యాకెట్స్ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా వాటితో పాటు కోకోనట్ ప్యాకెట్స్ అంతకుముందు ఆఫర్ పెట్టేవాడు అనమాట. అప్పుడు ఫుల్ దండిగా తెచ్చేవాళ్ళము. ఎప్పుడు నాకు కోకోనట్ పౌడర్ స్టాక్ ఉండేది, దండిగా కూరల్లో వేసేదాన్ని. ఈ నిన్న చేశాను కదండి, ఇడ్లీ చేశాను కదా, డైట్ వాళ్ళు యూజ్ చేసే ఇడ్లీ బాగా చేసేవాళ్ళు అనమాట. Weekly two times or three times చేసేదాన్ని. అలాంటి దాంట్లో కోకోనట్ పౌడర్ వాడాలన్నమాట. అలాంటిది ఈ కోకోనట్ పౌడర్ దొరక్క ఇదైతే తగ్గించేసానండి. ఈ పొయ్యి మీద అయితే అయాన్షిది
అన్నము, పాల బాటిల్స్, నీళ్ళు, ఇంకా మా నేను కొంచెం టీ తాగుదామని టీ కానీ కాఫీ కానీ కలుపుకుందామని పాలే పెట్టాను.
చేస్తూ పెడుతున్నానండి. ఆ కిచెన్ అంతా సర్దిన తర్వాత పెట్టాలంటే ఈ లోపల వాడు లేచాడంటే ఇంకా వాడిని పట్టుకోవడం సరిపోతుంది. ఇవాళ ఏందో మరి ప్యాంపరింగ్ అంటే క్రాంకీ కాదు, ఒళ్ళో కూర్చొని వాడిని ప్యాంపరింగ్ చేయాలన్నమాట. ఇట్లా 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 అనాలంట. తను ఒక్కసారి నా ఒళ్ళోనే కూర్చుంటున్నాను, నన్ను ఎక్కడికి కదలని ఎట్లా మార్నింగ్ నుంచి.
ఎందుకు అందుకని నేను మార్నింగ్ ఎట్లయితే అట్లయితే మార్నింగ్ చేసేసుకుంటాను కదా పని, హ్యాపీగా ప్రశాంతంగా కూర్చున్నాను. ఏదైనా చిన్న చిన్న పనులు కావాలంటే మా వారైతే హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఇప్పుడు కూడా అంతేనండి, ఇంక వాడు నిద్రపోయి లేచే లోపల పని అయితే చేసుకుంటే ఇంకా తప్పదండి. చిన్నపిల్లలు ఉన్న మదర్సం కదా, మాకు ఇంకా అలాంటి తిప్పలైతే ఉంటాయి. వాటిని కూడా అర్థం చేసుకొని మనమైతే ముందుకు వెళ్తూ ఉండాలి. చిరాకు చేసుకుంటే ఎవడు మనకంటే ఇంకా అమ్మ వాళ్ళు ఉంటే హెల్ప్ చేస్తారు, ఇంకెవరు హెల్ప్ చేయరు కదా, మన పనులు మనమే చేసుకోవాలి. ఇంక ఇప్పుడు కోకోనట్ పౌడర్ అయితే ఈ డబ్బాలో పోసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా నాలుగు ప్యాకెట్స్ ఉన్నాయి, అన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
మాది ఫ్రిడ్జ్ చిన్నదండి, ఇంకా అన్నీ అయితే పట్టవు కదా, జాగ్రత్తగా దాంట్లో చూసే చూసే సైజ్ అంటే పట్టే సైజు ఉంటుంది కదా, ఆ సైజు ప్రకారం తీసి డబ్బాలో కొబ్బరి పొడి అయితే పోసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నానండి.
డ్రై ఫ్రూట్స్ పొద్దున్న నానబెట్టిన నాకైతే తీరలేదన్నమాట తినడానికి. కొద్దిగా పని చేసేసి
ఇంకా ఎంత నీట్గా పెట్టుకున్నా ఏదో ఒకటి పడుతూనే ఉంటుంది కదా. ఇప్పుడు కొబ్బరి పొడి అది డబ్బాలో పోస్తుంటే అక్కడ పడిపోయింది, ఆయిల్ ఆయిల్ పడిపోయింది, కొద్దిగా నెయ్యి పడిపోయింది, కొద్దిగా పాలు పొంగాయి. ఇంకా ఆగంగా ఉండి అవి అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈ పైప్ అయితే బౌల్ హాట్ కంపెనీ అండి. ఇంకా ఈ కంపెనీకి ఏంటంటే కనెక్షన్ పక్కకు వస్తుంది అనమాట. సో దాని ప్రకారం ఏ ఇంట్లోకి వెళ్ళినా కూడా ఈ పైప్ అయితే బయటకు అయితే కనిపిస్తుంది, తప్పట్లేదన్నమాట.
ఇది కొంచెం అయితే ఉడుస్తాలండి, అక్కడి నుంచి అయితే ఊడవను. అయ్యాన్స్ వాళ్ళు ఆడుకుంటారు పాపం లేవగానే కూడా.
ఇంకా ఆగంగా ఉంటున్నా కూడా ఇంకా దానికి వేరే ఆప్షన్ అయితే లేదండి.
ఇంతవరకు ఊడ్ చేస్తా, నీట్గా ఉంటుంది.
చూడాలి ఇంక ఈసారి ఎలా ఫిక్స్ చేయాలో జాగ్రత్తగా ఫిక్స్ చేయాలి. పైప్ అయితే పై బయటకు ఉంటే ఏంటంటే గబక్కన ఏదైనా హాట్గా అంటే వేడి వేడి తగిలినా ఏమన్నా అవుతుందేమో, వేడి నీళ్ళు పడినా ఏమన్నా అవుతుందేమో అని భయంగా ఉంటుంది. అందుకని చాలా గట్టి పైప్ అయితే బిగించాము. ఫ్లోర్ కూడా ఊడ్చేసాను.
Avacado అలా చేయమన్నారు. అవకాడోస్ అయితే వీడియోలో పెట్టాను, ఇప్పుడు చూస్తాను పండినయా లేదా అని. తెచ్చి ఫైవ్ డేస్ అయిపోయింది, ఇంతవరకు పండినట్టు నాకేం అనిపించలేదు. ఇవి మొన్న బియ్యం తీసుకొని వచ్చారు, దీంట్లో వేసాను అనమాట. Oh my god, okay. So ఒకటి రెడీ అయిపోయింది అనుకుంటున్నా, మా వారి చూపిస్తా ఒకసారి కన్ఫర్మేషన్కి. ఇంకా మొత్తం ఫోర్ వేసాను. ఇది కూడా మెత్తగా అయిపోయిందండి బాబోయ్, ఇది చేసేయాలి ఇప్పుడు. ఇది చూసారా దిగుతుంది చెయ్యి, ఇది చేసేస్తా. ఇది గట్టిగానే ఉంది, ఇది ఇది కూడా గట్టిగా చూసారా దిగట్లేదు. ఇది గట్టిగా ఉంది చూడండి, ఎంత గట్టిగా వచ్చుతున్నా కూడా అలాగే ఉంది. ఈ రెండైతే పండాయి, హాయ్ అండి, టైం అయితే సిక్స్ టెన్ అయిపోయింది.
ఈ రెండైతే పండాయన్నమాట.
ఇప్పుడు ఈవినింగ్ ఇప్పుడు చూపించాను కదా, పనులన్నీ ఆల్మోస్ట్ అయిపోతున్నాయి. అయాన్షది కూడా అయిపోయింది రైస్. ఇంక ఇప్పుడు రెండు కాయలు చూపించాను కదా, రెండు కాయలు ఇది బాగా పండింది అన్నారనమాట.
సో ఈ రెండు కాయల్లో ఇదైతే బాగా పండింది అన్నారండి. ఇదైతే ఇప్పుడు సలాడ్ చేసి అంటే రెడీ చేసుకొని వెళ్ళిపోతే రాగానే మిక్స్ చేసేసుకుంటారు ఈయన్ని, లేదంటే నేనే మిక్స్ చేసిస్తాను. దేనికి దీనికి ఇది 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 పేస్ట్ చేయాలి, కీరా దోసకాయ కట్ చేయాలి, వెల్లుల్లి కట్ చేయాలి, ఆనియన్ కట్ చేయాలి. సో ఇవన్నీ కట్ చేసి వెళ్ళిపోతే కానీ avocado సలాడ్ రెడీ అయ్యిద్ది అనమాట. అవి ఎంత కష్టపడితేనే సలాడ్ యమ్మ టేస్టీ సూపర్ అయితే ఉంటుంది. మన ఛానల్లో చాలాసార్లు అయితే పోస్ట్ చేశానండి, కొంచెం ఓపిక చేసుకొని మీరైతే చూడండి, షార్ట్స్లో కూడా ఉంది. ఐదు ఐదు నిమిషాలు అయితే ఉడికిపోయిందండి. ఇంక ఇప్పుడైతే avocado సలాడ్ స్టార్ట్ చేస్తాను.
ఇంకా నేను అది సర్దలేదనమాట.
మీరు కూడా చూస్తారా? ఈ వాటర్ మిలన్ అదే తీద్దామని తీస్తుంటే పక్కన పళ్ళు పుట్నాలు ఉన్నాయి, పుట్నాలు కావాల్సింది పుట్నాలు అని దాంట్లో ఉడిపోయినాయి. ఇప్పుడు డబల్ పని అయిపోయింది. ఇప్పుడైతే నేను అదంతా క్లీన్ చేస్తాను. ఇదైతే పక్కన పెట్టేసుకుంటానండి. అసలు అసలు పెద్ద పని, పెద్ద టాస్క్ ఇది కట్ చేయాలి. ఇది అలాగే నొప్పి. సరే కట్ చేస్తానండి. ఇంకా నిద్రపోతుంది, మా క్లాస్కి వస్తుందో రాదో తెలియదు. దీంట్లో ఎంత కీరా దోసకాయ వేస్తే అంత బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అండి మీ అందరివి కాఫీలు, టీలు, ఈవినింగ్ స్నాక్స్ అన్నీ అయిపోయాయా? నేనైతే కాఫీ పొడి ఉందనుకుని కాఫీ కలుపుకుందామని ఇందులో షుగర్ అయితే వేసాను. ఇవాళ నాకు షుగర్ వేసుకొని కాఫీ తాగాలనిపించిందండి. తాటి బెల్లంతో తాగుతుంటే అంటే పూర్తిగా అయితే ఉండట్లేదు కంప్లీట్గా. ఎట్లయినా మనకి తా అది షుగర్ అలవాటు కదా, ఫస్ట్ నుంచి మనం ఎక్కువ చిన్నప్పటి నుంచి షుగర్తో పాలు వేసుకొని తా పాలు తాగేవాళ్ళము, టీలు కొద్దిగా కాఫీలు అలవాటు కదా. సడన్గా మానేయాలంటే కష్టంగా ఉంది. బట్ చా ఇప్పటికీ టూ మంత్స్లో మొన్న ఒకసారి షుగర్ వేసుకుని తాగాను, మళ్ళీ ఇవాళ షుగర్ వేసుకొని తాగుతున్నాను అనమాట. తాగుదాము అని వేసాను, కాఫీ పొడి లేదు, టీ పెట్టి టీ పెట్టుకునే టైం లేదనమాట. ముందు ఇదైతే కట్ చేసుకుంటాను. బౌల్లో ఫ్రీగా ఉంటుందిలే కలుపుదామని చెప్పేసి బౌల్ అయితే కడుక్కొని వచ్చేసాను. కింద పడిందంటే పట్ట చేసుకుంటున్నాను ఇవన్నీ. ముందు ఇది కట్ చేస్తానండి. స ఇది avocado. అబ్బా avocado భలే పండిందని చూసారా, సూపర్ పర్ఫెక్ట్గా పండింది avocado. చూడండి నీట్గా ఉంది, అసలు ఎంత నీట్గా ఉందో. దీన్ని బట్టర్ ఫ్రూట్ అని కూడా అంటారు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. నేనైతే ఆగలేకపోతున్నాను, కొద్దిగా టేస్ట్ చేస్తాను చూడండి. అసలు భలే చక్కగా మెత్తగా వచ్చేసింది అనమాట. ఎంత బాగుందంటే కొంతమంది ఇష్టపడతారు, ఇష్టపడరు నాకు తెలుసు, కొంతమంది చాలా మంది తింటారు. ఇది సూపర్ ఉంటుంది, హెల్త్కి సూపర్ హెల్త్, చాలా మంచిదనమాట. హ్యాండ్ వాష్ చేసుకొని సలాడ్ చేస్తాను.
ఇంకా avacado అయితే అసలు ఎట్లుందంటే వెన్న వెన్న పట్టుకుంటే ఎలా ఉంటుంది అంత స్మూత్గా భలే ఉందండి. దాన్ని అయితే స్మాష్ చేసేసుకుంటున్నాను. యాక్చువల్గా ఈ avacado ఎప్పుడైతే ఒక్కొక్కసారి ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ పెడతాడు, ఒక్కొక్కసారి ఎయిటీ రూపీస్ సెవెంటీ రూపీస్ అయితే పెడతాడనమాట. అంత అంటే రేట్ ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుందండి రేటు. కరోనా టైంలో అయితే మాకైతే అపార్ట్మెంట్ దగ్గరే రైతులైతే డైరెక్ట్గా వెహికల్స్ తీసుకొని డైరెక్ట్గా అమ్మేసేవాళ్ళండి. అప్పుడు వంద రూపాయలకి ఇరవై కాయలు అంటే మీరు అర్థం చేసుకోండి ఎంత తక్కువ ప్రైస్ పడిందో.
ఏం చేస్తున్నారు?
అలా వచ్చి వంద రూపాయలకి పదిహేను ఇరవై కాయలు అలా అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. ఇంక ఇప్పుడు మళ్ళీ నార్మల్ ప్రైజెసే ఇచ్చేస్తున్నారండి.
ఎవరు?
ఇంకా avacado అయితే చక్కగా స్మాష్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ కట్ చేసుకున్న గార్లిక్, నిమ్మకాయ, ఉప్పు, అలాగే కీరదోసకాయ ఇవన్నీ ఇవన్నీ చక్కగా కలిపేసుకున్నా అండి. ఇదైతే మనము బ్రెడ్తో కానీ దోశల్లో తిన్నా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంక నేనైతే పొడి పొడి దోశ వేసేసుకుంటున్నాను, చట్నీ లేదు కదా, ఇంక పిల్లలకు కూడా అవే వేసి ఇచ్చేస్తున్నాను అనమాట.
ఎయిట్ థర్టీ అయిపోయిందండి టైం అయితే, ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇక క్లాస్ అయిపోయేదాకా ఉండి పిల్లల్ని అయితే తీసుకొని వచ్చాను. దోశలు తింటున్నారనమాట. సహస్రకు పొద్దున్న దోశలు పోసిస్తే మూడు దోశలు పోసిస్తే ఒక దోశ వెనక్కి తీసుకొచ్చేసింది. ఆ దోశ మళ్ళీ వేడి చేసి ఇచ్చి మళ్ళీ ఇంకొక ఇంట్లో అది కూడా పిండి ఉంది కదా అదొక దోశ, శ్రీనికాకు ఒక పొడి దోశ, నేను ఒక రెండు పొడి దోశలు పోసేసుకున్నాను అనమాట. పెద్దగా చేయాలి తినాలి తినేటట్టు లేరులేండి. డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, ఇంకా అవి కూడా ఖాళీ చేద్దామని చెప్పేసి లైట్గానే పెట్టాను. అయాన్ష్కి అయితే అన్నం పెడతాను. ఇంక వీళ్ళు టీవీ దగ్గర కూర్చుని ఉన్నారు. ఏ సహస్ర హోంవర్క్ రాసుకోవాలండి, తొందర తినమని చెప్పి ఇక హోంవర్క్ అయితే రాయించాలండి. ఒక అరగంట అట్లా రాయిపించేసి పడుకోబెట్టేస్తాను. చూడండి కుస్తీలు పడుతున్నారు తినడానికి దొంగలు. నేను కూడా తిందామని హాల్లోకి వచ్చానమాట. ఫిల్మీ మూవీ పెట్టుకొని చూస్తున్నా, చూపించకూడదులేండి ఎక్కువసేపు. ఫిల్మీ మూవీ చూస్తున్నాం. ఇదిగోండి ఇక మా బుడ్డోడు కూడా కూర్చొని చూస్తున్నాడు. ఈమె ఇప్పుడు లేచింది. సో ఇంక ఇప్పుడైతే పిల్లలకి దగ్గర కూర్చొని పెట్టాలి. పెట్టిన తర్వాత ఇంకేం లేదులేండి పని, ఇంక పడుకోబెట్టడం అంతే.
ఈ వ్లాగ్స్లో నాకు తెలిసిన కొత్త రెసిపీస్, అలాగే మీ అందరూ తెలిసిన రెసిపీస్, నాకు తెలిసిన పాత రెసిపీస్ అవన్నీ అయితే పోస్ట్ చేస్తున్నాను అండి. మీకైతే నచ్చుతున్నాయా ఫ్రెండ్స్?